ఇటీవల ఆర్టీఐ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించిన దేశాల భూపాల్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్ అసలు చెప్పండి సార్, ఈ సమాచార హక్కు చట్టం గురించి ఒకసారి చెప్పండి సార్ వివరించండి.
సమాచార హక్కు చట్టం అనేది చాలా విలువైనటువంటి చట్టము, చాలా అమూల్యమైనటువంటి చట్టము. ఇది మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వచ్చినటువంటి చట్టం ఇది. ఇది ఒక ప్రొఫెసర్ గారు కలెక్టర్, తను కలెక్టర్గా వండుకుంటూ చేసినటువంటి పనిని ప్రజలకు జవాబుదారితనం ఉండాలి, ప్రజలకు ప్రతి అంశం కూడా ప్రజలకి వెళ్ళిపోవాలనేటటువంటి ఒక పెద్ద ఆశయంతో వచ్చినటువంటి చట్టం ఇది. కానీ ఈ చట్టాన్ని సరి అయినటువంటి ఇంప్లిమెంటేషన్లో కొన్ని లోపాల వల్ల అది దాని ప్రభావం అంతా కూడా ప్రజలకు తెలియడం లేదు. అంటే ఇవాళ ఉన్నటువంటి నాయకులందరూ కూడా వాళ్ళ స్వలాభం కోసము, సొంత లాభాల కోసము, వాళ్ళ అవసరాల కోసమే కొంత అది కొంచెం కాన్సన్ట్రేషన్ తగ్గిందేమని అనిపిస్తుంది. అందుకనే దీన్ని పటిష్టం చేయడం కోసము గత ప్రభుత్వంలో మరి దీన్ని ఎందుకో లాస్ట్ రెండు సంవత్సరాల నుంచి కూడా దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయలేదు. కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చట్టం వచ్చింది కనుక, ఈరోజు ఇక్కడ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కనుక మరి ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం, ప్రజలకు చేరువయ్యేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ప్రజలు కనుక ఆ పార్టీ ఉంది కనుక ఇవాళ ఒక పెద్ద ఆశయంతో మళ్ళీ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలు రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఈ చట్టంలో ఈ మెంబర్స్ను పునరావృతం చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కేసులన్నింటినీ కూడా పెండింగ్లో లేకుండా స్ట్రీమ్ లైన్ చేసి ప్రజలకు అవసరమైనటువంటి సమాచారం ప్రజలకు వెళ్ళిపోవాలి. ఏ వ్యక్తికి అయితే నాకు ఈ సమాచారం దొరకట్లేదు, ఈ నేను అడిగిన సమాచారాన్ని నాకు ఇవ్వట్లేదు, ప్రభుత్వం దాచుకుంటుంది అనేటటువంటి ఆ చెడు ఏదైతే భావన ఉందో ఆ భావనను తొలగించి ప్రజలకు జవాబుదారితనమైనటువంటి ప్రభుత్వంగా ఉండాలంటే వాళ్ళు అడిగిన సమాచారం ఖచ్చితంగా ఇవ్వాలి అనేటటువంటి ఒక దృఢ సంకల్పంతో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఇది మెంబర్లను కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. సో అందులో భాగంగానే ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసము మరి రీసెంట్గా మరి ఈ దాదాపు ఒక ఐదు మందిని చీఫ్ ఎలక్షన్ చీఫ్ కమిషనర్ గారు, అట్లాగనే మళ్ళీ కమిషనర్స్ ఒక నలుగురు ఎంపిక చేయడం జరిగింది. అట్లాగనే గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలోనే సెక్రటరియట్లో మరి ప్రమాణ స్వీకారం కూడా జరిగింది. మరి మాకు కూడా ఇక్కడ బాధ్యతలు అప్పచెప్పిండ్రు. దాదాపు ఇప్పటి వరకు ఇక్కడ నేను వచ్చిన తర్వాత స్టాఫ్ చెప్పింది ఏంటంటే దగ్గర దగ్గర పదిహేడు నుంచి పద్దెనిమిది వేల కేసులు పెండింగ్ ఉన్నాయి సార్. అవి మళ్ళీ మధ్యకాలంలో టూ ఇయర్స్ ఎవరు దీన్ని పట్టించుకునే నాదుడు లేకపోవడంతో అట్లాగనే పేరుపోయినాయి ఈ కేసులన్నీ. అందుకనే ఆ కేసులన్నీ స్ట్రీమ్ లైన్ చేయాలంటే మీరు చాలా స్పీడుగా, ఇంట్రెస్ట్గా, అంకిత భావంతో పనిచేస్తేనే ఏమన్నా ఇవన్నీ అయిపోతాయి సార్ అనడం జరిగింది. సో మేము కూడా అందరము మెంబర్స్ కూడా డిసైడ్ ఏంటంటే టైంను కూడా మనం చూడకుండా ఎర్లీగా అవసరమైతే వద్దాం, సాయంత్రం లేట్గా అయినా పోదాం, ప్రజలకు అవసరమైన పనిలో మనం చేదోడు వాదోడుగా ప్రభుత్వానికి చేయకపోతే ఇది చాలా అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం. కనుక మనం ఖచ్చితంగా టైం ఇద్దాము. ఈ పది పదిహే పదిహేడు పన్ పద్దెనిమిది వేల కేసులు పెండింగ్ను కూడా దీన్ని స్ట్రీమ్ లైన్ చేద్దాం ఎంత వీలైతే అంత త్వరగా. మళ్ళీ వచ్చేటటువంటి కేసులను కూడా సరైన రీతిలో ప్రజలకు జవాబుదారితనంగా దీన్ని ముందు తీసుకుపోవాలనేది మేము అనుకున్నాము, మాట్లాడుకున్నాము, దాన్ని ఖచ్చితంగా తీసుకెళ్తాం. మరి మాకు అప్పచెప్పిన బాధ్యత ప్రభుత్వంకు చెడ్డ పేరు రాకుండా ప్రభుత్వం ఏదైతే ఆశయంతో ఉన్నదో ఆ ఆశయాన్ని నెరవేర్చే దాంట్లో మేము సన్న సన్నద్ధమై పనిచేస్తామని చెప్పి నేను చెప్పడం జరుగుతుంది.
అయితే ప్రజల్లో ఈ అవగాహన లోపం ఉంది. ఆర్టీఐ ఎలా అప్రోచ్ అవ్వాలి, అసలు ఆర్టీఐ ఉంది అనేది ప్రజల్లో చాలా తెలియని సందర్భాల్లో అసలు ఎలా అప్రోచ్ అవ్వాలి, దీనికి ఏమైనా టోల్ ఫ్రీ నెంబర్స్ కానీ ఇంటర్నెట్లో కానీ అప్లై చేయవచ్చా, ఈ సమస్య ఉంది, ఈ అధికారి ఇది చేస్తలేడని చెప్పి అడగడానికి ఎలా అంటారు?
రైట్. ఎందుకంటే దీంట్లో మనం గమనించవలసింది ఏంటంటే ఏ కమిషన్ తీసుకున్నా ఆ కమిషన్లో కొంత హల్చల్, రాజకీయాలు హల్చల్ చేసేటటువంటి వెసులుబాటు ఉంది. ఈ కమిషన్లో వాళ్ళు వ్యక్తిగతంగా వెసులుబాటు కాదు, నువ్వు ప్రజలకు జవాబుదారి, ప్రజలు అడిగినటువంటి సమాచారం ఇవ్వాలి అంటే ఇక్కడ వేరే లాజిక్లకు స్కోప్ లేదు.
మరి
అందుకనే దీన్ని అంతగా ముందుకు తీసుకెళ్ళలే. నంబర్ వన్. నంబర్ టూ ఏంటంటే ఎప్పుడైతే ఏ వ్యక్తి అయితే భయం లేకుండా ట్రాన్స్పరెంట్గా ఉంటుందో, నన్ను ఏది అడిగినా నేను ఇస్తా సమాచారం, నువ్వు నాకే నువ్వు ఏమడిగినా నేను చెప్తా, నీకేం కావాలని అడుగు నేను ఇస్తా అనేటటువంటి ఒక అవకాశం ఉంది కనుక ఇది దీన్ని పటిష్టంగా చేయాలనేది ఇవాళ మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది, ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మన గతంలో కొన్ని కేసులు పడి మరి ఆ గౌరవ ప్రధాని గారు నరేంద్ర మోడీ గారి మీదనే కేసు వేయడం జరిగి ఆ కేసులో మరి వేసినటువంటి గెలవడము, తర్వాత దీన్ని అక్కడ చట్టం నిర్వీర్యం చేయడం. అంటే నేను ఒక మాటగా చెప్పేది ఏంటంటే ప్రభుత్వము చిత్తశుద్ధితో నుండి ప్రజలకు జవాబుదారితనం ఉన్నటువంటి ప్రభుత్వాలు, ఆ will power ఉన్నటువంటి నాయకత్వం వచ్చినప్పుడే ఇది పటిష్టంగా ముందుకు పోతుంది. మరి గతంలో ఆ కేసు వాడడంతో సందిగ్ధత అయిపోయింది. మళ్ళీ లాస్ట్ టైం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, మరి రెండేళ్ళు పదేళ్ళు ఉంటే మళ్ళీ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి అసలు కమిషనే లేదు. అంటే వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళకి ఎక్కడ ఆ ఓటింగ్ సిస్టమ్ దగ్గర అవుతారో ఓట్లు ఎట్లా పడతాయో అనే ఒక ఓటు బ్యాంకును చూసుకునేటటువంటి రాజకీయ పార్టీలు ఉన్న క్రమంలో ఈ ప్రజలకు కావాల్సినటువంటి జవాబుదారితనం కొంచెం తగ్గుతుంది కనుక అందులో భాగంగానే మరి ఈ టూ ఇయర్స్ కూడా అట్లాగనే పెండింగ్ అయిపోయింది. మళ్ళీ అట్లాగనే సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆ గౌరవ నరేంద్ర మోదీ గారి నాయకత్వం నడుస్తున్న ప్రభుత్వం కూడా దీన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి, ఇది ప్రజలకు అవసరమైన యాక్ట్ అనేది కూడా వాళ్ళు కూడా దీని మీద ఎందుకో ఒక తక్కువ దృష్టి ఉండడంతోనే ఇది పటిష్టంగా చేయలేకపోతున్నటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ ఈసారి మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరి దీని మీద ఒక పటిష్టమైనటువంటి ఒక చాలా చాలా కమిట్మెంట్గా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని వారు ఉన్నారు. మాకు కూడా అదే ఆదేశాలు ఇచ్చారు. మీరు పార్టీ మనుషులు కాదు, ప్రజల మనుషులు. మీరు మీరు గతంలో చేసినటువంటి సామాజిక సేవ ఏదైతే ఉన్నదో ఆ సేవా కార్యక్రమాలని ఈ రూపంలో మీరు ప్రజలకు తీసుకువెళ్ళాలి, అడిగిన సమాచారాన్ని ఎట్లా వాళ్ళకి చేరవేయాలనేటటువంటి దాని మీద మీరు కాన్సన్ట్రేషన్ పెట్టాలని మమ్మల్ని గైడ్ చేయడం కూడా జరిగింది. మేము ఖచ్చితంగా చేస్తాం సార్ అని ప్రామిస్ కూడా చేయడం జరిగింది. దాన్ని ముందుకు తీసుకెళ్తాం, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేస్తాం.
అయితే ఇప్పుడు ప్రధానంగా ప్రతిపక్షాల మాటకు వస్తే ప్రతిపక్షాలు ఈ ఆలస్యంగా ఈ ఆర్టీఐ నియామకాలు చేయడం, సీఎం గారికి అన్ని దీనిపైనే ఆర్టీఐ పైనే ఆయన ముఖ్యమంత్రి కావడం జరిగింది, దానివల్లనే ఈ గ్యాప్ వచ్చింది, ఇంత సమయం తీసుకున్నారు అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు సార్. దీనిపై మీరు ఏమంటారు?
ఇప్పుడు ప్రశ్నించేటోళ్ళు అన్ని కరెక్ట్ చేసి ప్రశ్నిస్తే అర్థం ఉంది. కానీ ప్రశ్నించే వ్యక్తి రెండేళ్ల నుంచి గ్యాప్ పెట్టి రెండేళ్ల నుంచి అసలు దీని మీద సోయ లేకుండా ఉన్నటువంటి వ్యక్తులు వచ్చి చేసిన వాళ్ళని ప్రశ్నిస్తే అప్పుడు ఎందుకు చేయలేదు, ఇప్పుడు ఎందుకు చేయలేదు, అయ్యిందా లేదా అనేది ఇంప్లిమెంటేషన్. కానీ నువ్వు గతంలో చేయలేవు కదా, నువ్వు అవకాశం ఉండి చేయలేనివాడివి ఇప్పుడు అడిగితే అర్థమేముంది దాంట్లో? అది అర్ధరహితమైనటువంటి ఆరోపణలు. ఆ ఆరోపణలు ఏంటంటే ప్రజల ఏదో స్టంట్ చల్లి కొంచెం గెయిన్ చేయడానికే, పొలిటికల్ స్టంట్ గెయిన్ చేయడానికే ఈ విమర్శలు ఇవన్నీ కూడా పనికి మాలినటువంటి మాటలు మాట్లాడే తప్ప చేసిన వ్యక్తిని శభాష్, మేము రెండేళ్ళు నిద్రపోయినాం, మాకు సోయి లేదు, మేము దీన్ని మర్చిపోయినాం, మాకు ఇది అవసరం లేదనుకున్నాం, ప్రజలతో మాకేం సంబంధం, మాకు ఓట్లు వేసిరు గెలిచిరు అనే భావన ఉన్నది కనుకనే వాళ్ళు చేయలేకపోయారు. ఇప్పుడు చేసిండ్రు, చేసిన దాని మీద ప్రశ్నిస్తే అర్థం లేదు. అది ఆ ప్రశ్న
మొత్తానికి ప్రజలకు సమాచార హక్కు చట్టం అనేది ప్రజలకు ఆయుధమా, రాజకీయ నాయకులకు ఆయుధమా సార్?
అవతల వాళ్ళు గతంలో రెండేళ్ళు చేయలేదు, వాళ్ళు అసలు ప్రజలకు అవసరం అనుకోలే. రెండేళ్ళు దీన్ని ఇంప్లిమెంట్ చేయకపోవడం వల్ల, దీన్ని పండగెట్టడం వల్ల వాళ్ళు ఏమనుకున్నారు, ఈ చట్టం నాకేం అవసరం, నాకు ఊర్లలో నేను ఏదో స్కీములు పెట్టుకుంటా, స్కీముల ద్వారా ఓట్లు వస్తాయి, ఓట్ల ద్వారా నేను మళ్ళీ గెలుస్తా, ప్రజలకు ఇంకెందుకు సమాచారం ఇవ్వాలి అనే ధోరణి వాళ్ళది. కానీ ప్రస్తుత ప్రభుత్వము జవాబుదారు ప్రభుత్వం కనుక ప్రజలకు చేరవేయాలి సమాచారం అనేది ప్రస్తుత ప్రభుత్వం యొక్క ఆలోచన. అందుకని దాన్ని అట్లాగా చూడాలి మనం.
సార్ మీ వరకు వస్తే ఒక హైకోర్టు లాయర్ నుంచి దేశాల భూపాల్ గారు ఇప్పుడు ఆర్టీఐ కమిషనర్ గా ఎలా అనిపిస్తుంది సార్? ఎలా ఈ ప్రయాణం ఎలా సాగింది?
నాకు నేను గతంలో చేసినటువంటి కొన్ని సోషల్ వర్క్ అంటే పిల్లల హక్కుల మీద పనిచేయడం జరిగింది ఒక పది సంవత్సరాలు. తర్వాత దళిత హక్కులు, మహిళల హక్కులు, తర్వాత దళిత ఇష్యూస్ రిలేటెడ్గా అంటే భూమి లాక్కోవడము, తర్వాత ఇల్లు లాక్కోవడం, ఇట్లాంటి కొన్ని ఏవైతే అట్రాసిటీస్ జరిగినాయో సమాజంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వాటన్నిటి మీద కూడా మరి పనిచేయడం జరిగింది. జరిగినటువంటి తప్పును సమాచార చట్టం ద్వారా మళ్ళీ మేము సమాచారాన్ని సేకరించి నిజమే వాస్తవంగా తప్పు జరిగింది, దీన్ని రెక్టిఫై చేయాలనేటటువంటి ఒక ఉద్దేశంతో నేను ఒక పది సంవత్సరాలు ఒక యాక్టివిస్ట్గా ఈ హక్కుల మీద పనిచేయడం జరిగింది. సో ఆ ఆ పని తర్వాత మళ్ళీ నేను ఈ పని చేసుకుంటూ పోతేనే కాదు, దీనికి మూలము అడ్వకేట్గా న్యాయవాదిగా కోర్టు ద్వారా ఏమన్నా మనం చేయగలిగితే చే చేస్తాం కదా అనే ఉద్దేశంతో గత ఒక twenty five twenty four years నుంచి కూడా నేను అడ్వకేట్ ఫీల్డ్లో ఉన్నా. సో అటు ఆ సామాజిక ఈ పిల్లల హక్కుల మీద, అటు దళిత హక్కులు మహిళల హక్కుల మీద పనిచేసే ఏదైతే అనుభవం ఉందో దాంతో ఈ అడ్వకేట్గా చేయడం వల్ల నేను కొంతవరకు సక్సీడ్ అయినా అనేటటువంటి నాకు ఒక నమ్మకం, విశ్వాసం ఉంది. ఈ బాధ్యత నాకు అప్పచెప్పడం అనేది నేను ఒక అదృష్టంగా భావిస్తున్నాను. నేను అసలు ఎన్నడూ ఊహించలే. అంటే నేను అనుకునేది ఒక మంచి అవకాశం ఉన్న పని దొరికితే నేను ఇంకా చేరువగానికి అవకాశం ఉంటుండే, నేను ఇంకా ఏదన్నా చెయ్యొచ్చు అనేటటువంటి ఒక అవకాశం ఉంటుండే అనేది నా మనసులో ఉండే. కానీ నేను ఒక ఒక కింది స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తి, సామాజిక నేపథ్యం చూసుకుంటే నేను ఒక షెడ్యూల్ కాస్ట్ మాదిగా కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తిని. మరి పెద్దలు దైవ సమానుడు బాబాసాహెబ్ గారు చేసినటువంటి ప్రాణాలను అర్పించి చేసినటువంటి త్యాగాలలో మేము ఎదిగినాము, పెరిగినాం కనుక, పుట్టినాం కనుక కాస్తన్నా ముందుకు తీసుకెళ్ళి నా వంతు నా మీద ఉన్న బాధ్యతగా సమాజానికి ఖచ్చితంగా మేలు చేయాలనేటటువంటిది ఒక దళిత జాతి వచ్చిన నుంచి వచ్చినటువంటి నాకు ఇది గౌరవ ముఖ్యమంత్రి వారి గారు నాకు చాలా పెద్ద అవకాశం ఇచ్చిండు. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజలకు ఏదైతే చేరువ కావాలనో మరి బాబాసాహెబ్ ఆశయాలను కొంచెమైనా నేను ముందు తీసుకుపోనికే ఇది ఒక నాకు మంచి అవకాశంగా భగవంతుడు ఇచ్చిన ఒక గిఫ్ట్గా నేను భావిస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి శాయశక్తులు నేను పనిచేస్తాను.
సార్ ఫైనల్గా ఒక చిన్న, ఇప్పుడు ప్రజలకు ఈ అంశాలే ఈ అంశాలే అందించగలము, ఇవి అందించలేము అని సమాచార హక్కు చట్టంలో ఉన్నాయా సార్?
అట్లా ఏం లేదు. ప్రజలకు అంటే అంటే ఇప్పుడు ఏ వ్యక్తికైతే సమాచారం అడిగేటప్పుడు తనకు అవసరం లేదు ఎవ్వరు అడగరు.
రైట్.
ఒక దరఖాస్తు పెట్టి, సార్ నా భూమిని పలానా ఆయన తీసుకున్నాడు, నాకు రికార్డులు మార్చినా మార్చినా అంటుండు, నాకు చూపించట్లేదు అని ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి రెవెన్యూ దగ్గర దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఎంఆర్ఓ ఇవ్వకపోతే ఆర్డీఓ దగ్గరికి పోవచ్చు, ఆర్డీఓ ఇవ్వకపోతే కలెక్టర్ దగ్గరికి వెళ్ళచ్చు, కలెక్టర్ కూడా అల్టిమేట్ కలెక్టర్ ఇవ్వకపోతే అప్పీల్కు ఇట్లా మాలాంటి కమిషన్కు రావచ్చు. అంటే నిజంగా చట్టం చూడండి ఎంత అసలు దీన్ని సరి అయినటువంటి రీతిలో ప్రచారం చేసి, for example for example pulse polio ఉంది. పల్స్ పోలియో ప్రోగ్రామ్ ఎట్లుంటుంది అంటే ప్రతి నెల నువ్వు ఏమన్నా ఒక మాయలాగానే ప్రోగ్రామ్ సెటప్ అయిపోతుంది. లోకల్గా ఉండే ఆ హెల్త్ వర్కర్స్ కానీ, ఆ అంగన్వాడీ వర్కర్స్ కానీ, ఆ తర్వాత ఎంత యంత్రాంగం అంతా, ఈ హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన యంత్రాంగం అంతా పల్స్ పోలియో ప్రోగ్రామ్ను టాప్ టు బాటమ్ ఒక పల్లె నుంచి ఒక చిన్న గల్లీ నుంచి ఢిల్లీ దాకా సక్సెస్ అయ్యే ప్రోగ్రామ్. అట్లాంటి అవేర్నెస్ ప్రోగ్రాము, చట్టం మీద అవగాహన కల్పించే కార్యక్రమాలు ప్రభుత్వాలు విధిగా నిర్వర్తిస్తే ఇది చాలా సక్సెస్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఎందుకు ఇంత పెండింగ్ ఉన్న కేసులు ఉన్నాయంటే అది నా తప్పు, ప్రజల తప్పు కాదు, ప్రభుత్వాల తప్పు. ప్రభుత్వాల తప్పు ఇన్ the sense ఏంటంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి వాళ్ళని ఎట్లా నువ్వు ఎట్లా అప్లికేషన్ పెట్టుకోవాలి, నీ సమస్య నుంచి నువ్వు ఎట్లా అధిగమించాలనేటటువంటి ఒక వాళ్ళకు అవి నేర్పవలసినటువంటి బాధ్యత అయితే మన మీద ఉంది యాజ్ అ ప్రభుత్వంగా.
రైట్ రైట్
అది ప్రభుత్వం చేయవలసినటువంటి పని. అది చిన్న చిన్న లోపాలు ఉండడం వల్ల కూడా అది ఇంకా చేరువ కాలేకపోయింది. ఒకటే ఉదాహరణ, పల్స్ పోలియో ఎంత సక్సెస్ అయింది, మరి నీకు అవేర్నెస్ ప్రోగ్రాము ఏ దీని మీద వచ్చినటువంటి రైట్ టు యాక్ట్ అనేటటువంటి ఎందుకు కావట్లేదు, ఎందుకు ఇంత పెండింగ్ ఉంటున్నాయి?
అవును
సో అవి ప్రభుత్వాలు విల్ఫుల్గా చాలా నమ్మకంగా చాలా జవాబుదారితనంగా అది సక్సెస్ చేస్తేనే ఇది సక్సెస్ అవుతుంది. సో మరి గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఇది ముందుకు పోతుందని మేము కూడా మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. మరి వారి టీం మెంబర్గా ఈ ప్రభుత్వంలో భాగస్వాములుగా వాళ్ళు అప్పచెప్పినటువంటి బాధ్యతను two hundred percent hundred percent మేము తీసుకెళ్ళాలి, ప్రజలకు చేరవాలి. ప్రధానంగా ప్రభుత్వానికి జవాబుదారీగా ఉంటూ ప్రజలకు ఉంటుందో వాళ్ళకి ఇవ్వాలనేది ప్రధానమైనటువంటి ఉద్దేశం.
అయితే మొత్తానికి ప్రజలకు సమాచార హక్కు చట్టం వజ్రాయుధం లాంటిది, ఖచ్చితంగా దీన్ని ఉపయోగించుకోవాలని దేశాల భూపాల్ గారు తెలిపారు. Video journalist Kishore Srikanth, nine TV, Hyderabad.